జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో తొమ్మిది వందల ఎనభైవ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు ఆందోళికాది సౌభాగ్ సౌభాగ్య. ఆందోళిక అంటే ఉయ్యాల, ఉయ్యాలంటాం కదా, ఉయ్యాల జంపాల. సో అది ఆందోళికాది సౌభాగ్య అమ్మవారి పేరు. నేను పేరు అమ్మవారు ఎలా ఉంటుందంట? ఉయ్యాలలో ఊగుతూ సౌభాగ్యంతో ఉంటుందట. అసలు మర్చిపోయాం మనం, ఆ ఉయ్యాలు ఊగడము మర్చిపోయాము, దానివల్ల కలిగే ఆనందాలు ఆరోగ్యాలు అన్నింటినీ మిస్ అయిపోయాం కదండి. కానీ అమ్మవారిని చెప్పేటప్పుడు చాలా సందర్భాల్లో ఉయ్యాల్లో హాయిగా ఆనందంగా చక్కగా తుళ్ళుతూ అమ్మవారు ఉయ్యాలు ఊగారు అనేది మనం చూస్తుంటాం. మనకి అమ్మవారు శ్రీరంగంలో ఉండేటటువంటి రంగనాయకిని గురించి కూడా పరాశర భట్టర్ స్వామి వారు కీర్తిస్తూ అంటారన్నమాట. స్ఫుటతు భుజయో యద్భ్రూభంగాః ప్రమాణం స్థిరచరరచనా తారతమ్యే మురారేః వేదాంతాః తత్వచింతామురభిదురసి యత్పాదచిహ్నైస్తరంతి భోగోపోద్ఘాతకేళీచులకిత భగవత్ వైశ్వరూప్యానుభావా సా న శ్రీరాస్తృణీతామృతలహరిధీలంఘనీయైరపాంగైః. స్వామి యొక్క వక్షస్థలంలో ఆవిడ కూర్చొని ఉంటుందంట. ఉండి ఆయన యొక్క వనమాల ఉంటుంది కదా, మాల వేసుకొని ఉంటాడు కదా స్వామివారు, ఆ రెండు ఇట్లా పట్టుకుంటుంది. మనం కనుక ఉయ్యాలు ఊగేటప్పుడు రెండు వైపులు తాళ్ళు ఎలా పట్టుకుంటామో స్వామివారి యొక్క వనమాలను అలా పట్టుకుంటుందంట. పట్టుకొని ముందుకి వెనక్కి ఉయ్యాలు ఊగుతూ ఉంటుందంట. ఇంకొకటి, మనం ఉయ్యాలు ఊగేటప్పుడు ఇట్లా ఊపు తెచ్చుకోవటం కోసం మన కాలుని ఇట్లా గుండెల మీద ఇట్లా అని, సారీ గుండెల మీద కాదు, భూమి మీద ఇలా అని ముందుకెళ్తాం కదా, ఊపు అప్పుడు గట్టిగా వస్తుంది కదా, ఊగగలం కదా కదా. అలాగా అమ్మవారు ఏం చేస్తున్నట్టు మరి ఆవిడ ఉయ్యాలేంటి, స్వామి యొక్క వనమాల. మరి ఇప్పుడు ఎలాగా గట్టిగా మంచిగా ఊగాల అంటే ఇట్లా వెనక స్వామివారి వక్షస్థలానికి ఇట్లా అని ముందుకెళ్తుందంట. అప్పుడు అమ్మవారి యొక్క పాద ముద్రలు స్వామివారి హృదయం మీద పడి ఏమైందో తెలుసా? ఎవరు పరబ్రహ్మతత్వం, ఎవరు పరమాత్మ అంటే లక్ష్మి యొక్క భర్తే పరమాత్మ, ఆయనే పరబ్రహ్మము అని వేదాలన్నీ చెప్తుంటే మరి ఎవరు విష్ణువు, ఒరిజినల్ విష్ణువు ఎవరు, ఇంకెవరైనా వేషం వేసుకొని వచ్చారా, మాయ చేస్తున్నారా అంటే అది గదిగదిగో అమ్మవారి యొక్క పాదముద్రలు ఉన్నాయి కదా, ఈయనే విష్ణువు అని స్వామి యొక్క పరతత్వాన్ని నిలబెట్టడానికి కూడా పనికి వచ్చాయ్యా ఆ ముద్రలు అని చెప్తారు పరాశర భట్టర్ స్వామివారు చాలా అందంగా. కాబట్టి అలాంటి ఉయ్యాలలో ఊగేటటువంటి అమ్మని సేవించుకుందాం ఈరోజు. ఇక నామాన్ని పదకొండు సార్లు పలుకుదాం.
ఓం ఆందోళికాది సౌభాగ్యాయై నమః. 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 ఓం శ్రీ నమః. జై శ్రీకృష్ణ.
పాకిస్తాన్ మొత్తం ప్రాంతం ఎనిమిది లక్షల ఎనభై ఒక్క వేల కిలోమీటర్లు. ఇంకా వక్ఫ్ బోర్డు ప్రాంతం మన దేశంలో తొమ్మిది లక్షల నలభై వేల కిలోమీటర్లు. ఒక పాకిస్తాన్ దేశం బయట చేసిండ్రు, ఇంకొక పాకిస్తాన్ దేశం లోపల. మీరు మాత్రం నిద్రపోండి.